పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షోయబ్ మాలిక్ ఆ దేశ నటి సనా జావేద్ను వివాహం చేసుకున్నాడన్న వార్త ఒక్కసారిగా వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇటు క్రికెట్, అటు టెన్నిస్ వర్గాల్లో తీవ్ర చర్చకు కారణమైంది. హైదరాబాద్ టెన్నిస్ స్టార్ సానియా మీర్జా, షోయబ్ మాలిక్ వివాహ బంధం ముగిసిపోనుందని, వారిద్దరూ విడాకుల ఆలోచనల్లో ఉన్నారని గత కొన్ని నెలలుగా వార్తలు షికారు చేసిన సంగతి తెలిసిందే. నటి సనా జావేద్ను వివాహం చేసుకోవడం ద్వారా షోయబ్ ఆ వార్తలను నిజం చేశాడు. సనా జావేద్ను షోయబ్ పెళ్లి చేసుకున్నాడన్న వార్త వైరల్ కావడంతో ఇంతకీ ఆమె ఎవరన్న ప్రశ్న అందరిలోనూ తలెత్తింది. పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ ఆరున సౌదీ అరేబియాలోని జెడ్డాలో జన్మించిన సనా జావేద్ ఉర్దూ టెలివిజన్ ఛానళ్ల ద్వారా గుర్తింపు తెచ్చుకుని తర్వాత నటిగా మారింది. ఆమె పూర్వీకులు మన హైదరాబాద్ వారే. దేశ విభజన సమయంలో పాకిస్తాన్కు వెళ్లిపోయి అక్కడే స్థిరపడ్డారు. రెండు వేల పన్నెండులో షెహర్ ఇజాత్ అనే సీరియల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్న సనా ఆ తర్వాత పలు సీరియళ్లలో నటించి మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత బిగ్ స్క్రీన్ పైన మోడలింగ్ లోనూ ఆమె కెరీర్ కొనసాగుతోంది. రెండు వేల ఇరవైలో television reality game show Jeeto Pakistan league లో ఇస్లామాబాద్ డ్రాగన్స్ కు కెప్టెన్ గాను వ్యవహరించింది. రెండు వేల ఇరవై అక్టోబర్లో సినీ గాయకుడు, గేయ రచయిత ఉమైర్ జైస్వాల్ ను వివాహం చేసుకుంది. అయితే గత ఏడాది చివర్లో వీరిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత ఆమెకు షోయబ్ మాలిక్ తో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఇద్దరూ పలు షోలలో కలిసి కనిపించడంతో వీరిద్దరి మధ్య ఏదో ఉందన్న ప్రచారం జరిగింది. గత ఏడాది సనా బర్త్డే సందర్భంగా ఆమె ఫోటోను share చేసిన షోయబ్ హ్యాపీ బర్త్డే బడ్డీ అని పోస్ట్ పెట్టడంతో ఆ వార్తలకు బలం చేకూరింది. ఇప్పుడు ఇద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. ఇదిలా ఉండగా షోయబ్ మాలిక్ తో విడాకుల వ్యవహారంపై సానియా మీర్జా కుటుంబం స్పందించింది. పాకిస్తాన్ నటిని పెళ్లాడిన షోయబ్ జీవితం సాఫీగా సాగాలని ఆకాంక్షిస్తూ షోయబ్తో సానియా విడాకులు ఎప్పుడు తీసుకున్నది వెల్లడించలేదు. వీరిద్దరూ కొన్ని నెలల క్రితమే విడిపోయినట్టు స్పష్టం చేసింది. సానియా ఇప్పటి వరకు తన వ్యక్తిగత జీవితంలో గోప్యత పాటించిందని, కానీ ఇప్పుడు ఓ విషయాన్ని బయటపెట్టాల్సిన అవసరం ఉందని పేర్కొంది. సానియా మీర్జా, షోయబ్ కొన్ని నెలల క్రితమే విడాకులు తీసుకున్నట్టు స్పష్టం చేసింది. షోయబ్ కొత్త ప్రయాణం సంతోషంగా సాగాలని సానియా ఆకాంక్షించినట్టు తెలిపింది. తమ గోప్యతను గౌరవించి ఊహాగానాలకు దూరంగా ఉండాలని సానియా అభిమానులను కుటుంబం అభ్యర్థించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.